Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా మరమరాలతో అప్పటికప్పుడు బందోసలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా రుచిగా ఉంటాయి, అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో రుబ్బుకున్న పిండి లైక్ ఇడ్లీ పిండి, దోశ పిండి లాంటివి లేనప్పుడు ఈ బందోసలు అయితే ట్రై చేసి చూడండి. చాలా మృదువుగా నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతాయి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత రుచిగా ఉంటాయి. ముందుగా ఈ బందోసల కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల దాకా మరమరాలను తీసుకొని ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని ఈ మరమరాలు కాస్త నానేంత వరకు ఒక రెండు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు దాకైనా తీసుకోవచ్చు. ముందుగా ఈ రవ్వనైతే మిక్సీ పట్టేసుకోండి మెత్తగా పౌడర్ లాగా. తర్వాత ఇందులో మరొక హాఫ్ కప్పు పెరుగు అండ్ ఒక మీడియం సైజ్ బంగాళదుంపని తీసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఇంచు అల్లం, ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ముక్కల కింద కట్ చేసుకొని ఇందులో వేసుకొని ముందుగా నానబెట్టుకున్న మరమరాలని వాటర్ అన్నీ పిండేసి ఇందులో వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ముక్క అనేది తెలియకుండా రవ్వలాగా ఉండకుండా మెత్తగా దోశ పిండిని గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని ఇందులో ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, ముందుగానే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కరివేపాకు, కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మాకు బన్ దోశలు వద్దు, నార్మల్ దోశలు కావాలి అంటే ఈ ముక్కలేమీ వేయకుండా నార్మల్ దోశలు వేసుకున్నా సరే చాలా బాగా వస్తాయి. బన్ దోశల కోసం అయితే ఇలా కలుపుకున్న తర్వాత వంట సోడా కంపల్సరీగా వేసుకోండి, ఒక పావు స్పూన్ దాకా. వంట సోడా కూడా వేసుకుంటేనే మనకి బందోసలు ప్లఫీగా సాఫ్ట్గా వస్తాయి. వంట సోడా అన్హెల్దీ మేము తినము అనుకుంటే వంట సోడా వేయకుండా నార్మల్గా ఊతప్పాల్లాగా వేసుకున్నారంటే చాలా బాగుంటాయి. బందోసలు వేసుకోవటం కోసం మూకుట్లో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకుని కొన్ని పోపు గింజలు వేసుకుని తర్వాత పిండిని ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒకవైపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని ఇలా రెండు వైపులా బందోసల్ని కాల్చుకోవాలి. మీరు ఇంకా మందంగా కావాలైనా వేసుకోవచ్చు, కానీ నేనైతే మీడియంగా వేశాను. చాలా చక్కగా పొంగుతూ భలే సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. ఇలా వన్ బై వన్ బందోసలను అయితే వేసుకున్నాను. పోపులో ఆవాలు, జీలకర్ర ఒక చిటికెడు వేసుకున్నాను. జస్ట్ ఒక అర స్పూన్ ఆయిల్తోనే చక్కగా ఒక్కొక్క బందోస మనకి రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. సోడా వేయకుండా అయితే కొంచెం పల్చగా వేసుకోండి, ఊతప్పాల్లాగా చాలా రుచిగా ఉంటాయి. వీటిలోకి ఏ చట్నీ అయినా సరే అద్భుతంగా ఉంటుంది. లైక్ పల్లీ చట్నీ, టొమాటో చట్నీ, అల్లం చట్నీ ఇలా ఏవి తీసుకున్నా సరే చాలా బాగుంటాయి. నేనైతే ఈరోజు కొబ్బరి చట్నీతో సర్వ్ చేశాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. అండ్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో బందోసలు కూడా. ఒక్కొక్క ముక్కని తుంచుకుంటూ చట్నీలో నంచుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. చేయటం చాలా తేలిక, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసేయచ్చు అప్పటికప్పుడు. ఈ బందోసలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.